నేర్పుమయ నజరేయ మా జన్మానికి మాదిరి, నేర్పుమయ నజరేయ మా జన్మానికి మాదిరి.
నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున ప్రియ నేర్పుమయ నజరేయ ప్రేక్షకులకు నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియపరుస్తూ ఈ సమయాన వాక్యము దగ్గరికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ప్రత్యేకముగా ఈ వాక్య పరిచర్య ద్వారా మీరు ఏ పరిస్థితిలో కూడి ఉండి వాక్యం వింటున్నా మీరు దేవుని సన్నిధిలో కూడి ఉన్నారని నమ్మి ఈ వాక్యాన్ని వినండి. ఈ దినము ఈ వాక్య పరిచర్యకి అనేక మంది తమ యొక్క అమూల్యమైన ఆర్థిక సహకారము, ప్రార్థన సహకారంతో ప్రోత్సహించారు. ఈ వారంలో జరుగుతున్న కార్యక్రమానికి సహకరించిన ప్రతి కుటుంబానికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ప్రభు మిమ్మల్ని అత్యధికముగా దీవించాలని ఆత్మీయ తండ్రిగా కోరుచున్నా.
నా మంచి సమరయుడా, ప్రభావ ప్రేమామయుడా, నా మంచి సమరయుడా, ప్రభావ ప్రేమామయుడా, నా ఆత్మ కాపరి, గొప్ప కాపరి, ప్రేమ కాపరి, ప్రధాన కాపరి, ప్రేమ కాపరి, ప్రధాన కాపరి, నా మంచి సమరయుడా, ప్రభావ ప్రేమామయుడా. దిగజారిన వేళ యెరికో దిగిపోతిని, దిగిపోయిన వేళ దొంగలకు చిక్కి తిని. దిగజారిన వేళ యెరికో దిగిపోతిని, దిగిపోయిన వేళ దొంగలకు చిక్కి తిని, దొంగల చేతికి చిక్కిన వేళ గాయపరచబడి తిని. గాయములను కట్టుమా సమరయుడా, గాయములను కట్టుమా సమరయుడా, నా మంచి సమరయుడా, ప్రభావ ప్రేమామయుడా.
లూకా సువార్త 10వ అధ్యాయము 34వ వచనము. అతనిని చూచి, అతని మీద జాలిపడి దగ్గరికి పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనము మీద ఎక్కించి ఒక పూట కూలివాని ఇంటికి తీసుకొని పోయి అతనిని పరామర్శించెను. 37 verse 37. యేసు నీవును వెళ్ళి అలాగునే చేయుమని అతనితో చెప్పాను. యేసయ్యా, నీ వాక్యం దగ్గరికి వస్తున్నాను. ఎవరెవరు ఏ చిక్కుల్లో ఉన్నారో నీకు తెలుసు. ఏ భయాందోళన, ఏ చింతలో ఉన్నారో తెలుసు. ప్రతి వాని యొక్క హృదయములో ఉండే ప్రశ్నలు, సమస్యలు సమస్తము ఎరిగి ఉన్నవాడు. ఎవరెవనికి ఏ వాక్యము కావాలనో అందించువాడు నీవే. నీవే మాట్లాడు, నీ స్వరం వినిపింపచేయము, నీవే ప్రత్యక్షపరచుకొనుము, నీవే మహిమ ఘనత తెచ్చుకొనుమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. చాలామంది బైబిల్ని మూఢనమ్మకంతో చదువుతారు. ఏమిటా మూఢనమ్మకం అంటే, ఈరోజు దేవుడు నాకు మంచి మాట ఇస్తాడు అని బైబిల్ని తెరిచి కళ్ళు మూసుకుని ఒక వ్రేలు పెట్టి అది ఏమి ఇచ్చారా అని ఆ వాచనం ఏంటా అని చదువుతారు. ఒక సూపర్స్టిషియస్ బిలీఫ్, ఒక మూఢ నమ్మకంతో బైబిల్ చదువుతారు. ఈరోజు దేవుడి వాక్యం సరిగా ఇచ్చాడండి, మంచిది, నాకు కావాల్సిందండి, సరైన టైంలోనండి ఈ వాక్యం. ఒక వ్యక్తి అలాగే మూఢనమ్మకంతో బైబిల్ రోజు చదువుతూ ఉంటాడు. ముఖ్యంగా తనకి ఏదైనా సమస్య వస్తే. ఒకరోజు సమస్య వచ్చింది, కళ్ళు మూసుకున్నాడు. దేవా దేవా, ఈరోజు ఏమిటి నీ వాక్యము, నన్ను ఏం చేయమంట, ఈరోజు దేవుడిచ్చిన వాక్యం ఏంటని అలాగ వ్రేలు పెట్టి కళ్ళు తెరిచి చూస్తే అతడు పోయి ఊరి పెట్టుకుని చచ్చాను. చిచ ఏం బాగలేదు ఇది, అసలుగే ఉదయాన్నే ఈ అపశకునం ఏంటి, అసలుగే బాధల్లో ఉన్నాను, వ్రేలు పెడితే ఈ వాక్యం వచ్చింది, ఇంకొకటి ఏదన్నా చూద్దామని మళ్ళీ కొన్ని పేజీలు తిరగేశాడు. ఆ తర్వాత మళ్ళీ వ్రేలు పెట్టాడు, మళ్ళా చూశాడు. ఏమొచ్చిందంటే, నీవు నువ్వు వెళ్ళి అలాగు చేయుము. ఫినిష్.
కథ అయిపోయింది. ఏం చేయాలి ఇప్పుడు? బైబిల్ ఉంది, ధర్మశాస్త్రం ఉంది, వాక్యం ఉంది, కానీ అది ఒక మూఢ నమ్మకముగాను, ఒక గర్వాంధులుగాను, దేవుడు నాకు ఈరోజు ఇదే చూపించాడు అన్నట్టుగాను ఒక స్వనీతితో తీసుకుంటే సమస్యలు చాలా చాలా వస్తాయి. ఇక్కడ ఒక వ్యక్తి వస్తున్నాడు మూఢనమ్మకముతో, ధర్మశాస్త్ర ఉపదేశకుడు. ఇంగ్లీష్లో అతన్ని ఒక లాయర్, బైబిల్ భాషలో ఒక పరిసయ్యుడు, శాస్త్రవేత్త. బైబిల్లో మొదటి 5 గ్రంథాలు కంఠస్థముగా వచ్చిన వాడు ఉన్నాడు. ధర్మశాస్త్ర ఉపదేశకుడు యేసయ్యని శోధించాలని వచ్చి అడుగుతాడు, నేనేం చేయాలి? నిత్య జీవం, ఒక మోక్షం, పరలోకానికి వెళ్ళాలి, మోక్షం, ముక్తి పొందాలి, నిత్య జీవం, ఇటర్నల్ లైఫ్ పొందాలంటే నేనేం చేయాలి? యేసయ్య వాడి లాయర్ అని తెలుసు, ధర్మశాస్త్రం అంతా తెలుసున్నవాడని తెలుసు, ఆది కాండము, నిర్గమకాండము, సంఖ్యాకాండము, లేవి కాండము, ద్వితీయోపదేశ కాండము, 5 కాండాలు కంఠస్థంగా వచ్చినవాడని తెలుసు. పదే పదే జపిస్తాడు, పదే పదే చదువుతాడు. వాడిని చూసి, ఏం చదువుకున్నారా నువ్వు అసలుకే అన్నాడు. నువ్వేం చదువుకున్నావు? ఏమని రాయబడి ఉంది? బాగా బాగా వేదాంతం తెలిసి ఉండి మనిషిని భ్రమలో పెట్టడానికి, శోధించడానికి వేసిన ప్రశ్న ఇది. మహామేధావి ఆ ధర్మశాస్త్రోపదేశకుడు అంటాడు, ఓఎస్ నాకు బాగా తెలుసు, లేవీ కాండం తెలుసు, 19వ అధ్యాయంలో ఉన్నదంతా తెలుసు. నిన్ను వలె నీ పొరుగు వాని ప్రేమించు, నీ పూర్ణ శక్తితో నీ దేవుని సేవించుము. గుడ్, బాగా తెలుసు కదా, అది చేయి, అలాగే చేయి. అతను అడిగింది నిత్య జీవము పొందుటకు నేనేమి చేయగలను? మతపరమైన ప్రశ్న, రిలీజియస్ క్వశ్చన్. సోషల్ ఆన్సర్ వచ్చింది, నీవు అలాగే చేయి, నిత్య జీవం పొందుతావనలేదు యేసయ్య, నీవు అలాగే చేయి, జీవించదవు, ఈ సొసైటీలో జీవిస్తావు. బ్రతకడానికి దేవుడిచ్చిన ఒక మంచి మంచి సూత్రాలు, మంచిగా బ్రతకడానికి, ఆరోగ్యంగా బ్రతకడానికి, కొంచెం కొంతకాలము ఎక్కువగా బ్రతకడానికి ఇచ్చాడు. సో నీవు అలాగే చేయి, నువ్వు జీవిస్తావు, you will live. ఇప్పుడు ఈ మహాలాయరు, ఈ ధర్మశాస్త్రోపదేశకుడు మరలా వితంతమైన ఒక ప్రశ్న వేస్తున్నాడు. పొరుగువాని ప్రేమించమన్నా కదా, మరి పొరుగువారు ఎవరు? Who is my neighbour? ఈరోజు ఈ ఆరాధనలో ఉన్న నీవు కూడా ప్రశ్న వేస్తున్నావా? యేసయ్య బహుశా ఇంకొక ప్రశ్న వేయిస్తున్నాడు, నేను ఎవనికి పొరుగువాణ్ణి? వాడి వేసే ప్రశ్న, నా పొరుగువాడు ఎవరు? నీవెవరువు? నీవు ఎవనికి పొరుగువాడు? దాని ఆరాధిగా యేసయ్య తిరిగి జవాబిస్తూ ఒక చక్కని కథ చెప్పాడు. ఆ కథ ప్రపంచమంతా ఒక టైటిల్ పెట్టుకుంది, ఎవరు మర్చిపోలేనిది, ఏ మతస్థుడు కూడా మరువలేనిది, మంచి సమరయుడు. మంచి సమరయుడు. యేసయ్య మంచి సమరయుడు అని అతను పేరు పెట్టలేదు. యేసు మాటలు వినే సమయానికి కలిగిన ఉత్తేజం, యేసు చెప్పిన మాటలు ఆ వాక్కు వినే సమయానికి వీడు ఇచ్చిన ముద్ర, సమాజం ఇచ్చిన ముద్ర, ఏ గుడ్ సమరిటన్, మంచి సమరయుడు. ఈ ప్రపంచంలో మనం ఉన్నామంటే చాలా చిన్నదైపోయింది ఈ భూగోళం, చాలా చిన్నది. The global becomes a rural. ఒక గ్లోబల్ అనేది ఒకప్పుడు చాలా విస్తారముగా ఎక్కడో ఉన్నట్టుగా ఉండేది. ఇంటర్నెట్లో ఈ ప్రపంచమంతా నీ ప్రక్కనున్న గ్రామం, నీ ప్రక్కనున్న ఇల్లు, నీ ప్రక్కన కూర్చున్నట్టు అయిపోతుంది. ఉన్న పలంగా ఈరోజు జర్మనీలో ఏం జరుగుతుందో, యెరూషలేం ఏం జరుగుతుందో నీ ప్రక్కనే నీకు చూపించేయగలం. The world became so small. ఈ ప్రపంచం చాలా చిన్నదైపోయింది. ఇప్పుడు నువ్వు వేసుకోవలసిన ప్రశ్న, ఎవరు నా పొరుగువారు? Who is that? ఈ ప్రపంచంలో మూడు రకాల పొరుగువారు ఉన్నట్టుగా యేసయ్య చెప్తున్నాడు. 3 కైండ్స్ ఆఫ్ నైబర్స్, మూడు రకాల పొరుగువారు. ఒక గ్రామంలోనూ, ఒక గుడిలో, ఒక గృహములో, అన్నిటిలోనూ కనపడే క్యారెక్టర్స్ ఇవి. ఈరోజు నీవు ఎవనికి పొరుగువాడవు, నువ్వు ఏ కేటగిరీలోకి వస్తావో ఆధ్యాత్మికముగా ప్రశ్న వేసుకో. మూడు రకాలైన పొరుగువారు, 3 kinds of neighbours. First of all, స్వప్రయోజాన్ని ఆశించే పొరుగువాడు, స్వప్రయోజాన్ని చూపించే పొరుగువాడు. యేసయ్య ఈ మంచి సమరయుడి గురించి చెప్తున్నప్పుడు రకరకాల వ్యక్తుల్ని తెలియపరుస్తూ వస్తాడు. ఒక యాజకుడు, ఒక లేవీయుడు, ఒక సమరయుడు, ఒకడు ప్రయాణమై వెళ్ళుచుండెను. అందరికీ ఒక్కొక్క బిరుదు కూడా పెట్టేశాడు. దొంగలు, దోచుకునేవారు. రెండవది యాజకుడు మతపరముగాను, మూడవది లేవీయుడు. ఒకడు ఒకడు ఒకడు, ఏ సర్టెన్ మ్యాన్, ఒకడు ఒకడు ఒకడు. ఇక్కడ కూర్చున్న వారందరిలో మనమందరము ఈ ఒకడు ఒకడు అనే దాంట్లోకి వెళ్ళిపోతాం. ఒక యాజకుడు, ఒక లేవీయుడు, ఒక సమరయుడు, ఒక ప్రయాణికుడు. ఎవరు నీవు? ఎవరు నీవు? ఈ ప్రపంచంలో ఎవరు నీవు? ఒక ప్రయాణికుడువా, ఒక యాజకుడువా, ఒక లేవీయుడువా, ఒక సమరయుడువా? What is your character? ఇది ఒక నీతి కథ కాదు, ఒక మోటివేషనల్ స్పీచ్ కాదు. దేవుడు దేవుడు దేవుడు, Christian Christian Christian, brother brother brother, sister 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 అనుకుంటున్నాం కదా మనమందరం. దేవుడా దేవుడా అంటున్నాం, బ్రదర్ బ్రదర్ అంటున్నాం, సిస్టర్ సిస్టర్ అంటున్నాం. Very good, but what is our role? ఒక బ్రదర్గా, ఒక సిస్టర్గా, ఒక విశ్వాసిగా మన పాత్ర ఏమి? నేను ఏ విధమైన నా లైఫ్ని చూపిస్తున్నాను? ఒక యాజకుడిగానా అందులో ఉన్న తప్పేమిటి? ఒక లేవీయుడిగానా అందులో ఉన్న తప్పేమిటి? ఒక సమరయుడిగానా అందులో ఉన్న త్యాగాలేమిటి? ఈ good and bad and good and bad. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన పొరుగు వాళ్ళే. You are all my neighbours, I'm your neighbour. But there is a good and bad, good and bad. Maybe motive, చూపించుకునే వృత్తి. ఆ వృత్తి వెనుకాల మోటివ్ ఒకటి ఉంది. మనిషికి కావలసిన మనస్తత్వం ఏమిటి, యాటిట్యూడ్ ఏమిటి అనేది ఈ మంచి సమరయుడు అనే ఉపమానంలో యేసయ్య ముగ్గురిని పెట్టేశాడు. ముగ్గురు మనస్తత్వాలను పెట్టేశాడు. ఒకరు స్వప్రయోజనాన్ని చూపించే పొరుగువాడు. It is for me, అంతా నా కోసమే. ఇంకొక రీతిగా చెప్పాలంటే నీ వద్ద ఉన్నది నాది, నేను దోచేసుకుంటాను. అది ఫస్ట్ నైబర్. ఫస్ట్ నైబర్ ఎవరంటే నీ ఇంటిలో కానీ, లేక నీ యొక్క బడిలో కానీ, నీ గుడిలో కానీ, నీ గదిలో కానీ ఉండే తత్వం. క్రిస్టియన్స్గా, బిలీవర్స్గా, విశ్వాసులుగా, బ్రదర్ బ్రదర్ అనేవారుగా ఉన్న మన తత్వం ఏమిటంటే, నీ దగ్గర ఉన్నది నాది, నేను దోచేసుకుంటాను. What is yours is mine, I will plunder. నేను దోచేసుకుంటాను. అది యేసయ్య ఇక్కడ చూపిస్తున్నాడు. ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణము దిగి వెళ్ళగా దొంగల చేతిలో చిక్కెను.
దొంగల చేతిలో చిక్కెను. What is this? ఈ దొంగవాడి యొక్క యాటిట్యూడ్ ఏమిటి? నీది నాదైపోవాలి, నీది నా కబ్జాలోకి రావాలి, నీది నాదైపోవాలి, నేను నాది, నేను నాది, I and me and mines. ప్రియమైన సంగమా, మనం ఎవరెవరితో పోల్చుకుంటున్నాం, ఎవరెవరినో మనకిష్టం లేని వ్యక్తిని అక్కడ పెడతాం. వీడండి యాజకుడు టైప్ అండి, వీడండి లేవీడు టైప్ అండి, వీడండి దొంగ, వీడండి సమరయుడు. But who we are? స్వప్రయోజనాన్ని ఆశించే మనస్తత్వం, స్వప్రయోజన పొరుగువాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్వప్రయోజనాన్ని ఆలోచించుకుంటాడు. అక్కడ దేవుని ప్రేమ అంటూ ఏది ఉండదు. కానీ దేవుని యొక్క నామానే పెళ్ళిళ్ళు చేసుకున్నారు, దేవుని యొక్క నామానే బిడ్డలకి పేర్లు పెట్టారు, దేవుని యొక్క నామానే బాప్తిస్మాలు తీసుకున్నారు. బట్ నీది నాదైపోవాలనే స్వప్రయోజనాన్ని. అందుకే దేవుని యొక్క రియల్ మనస్తత్వం ఏమిటో తెలుసా? దైవ ప్రేమ ఏమిటో తెలుసా? దేవుని ప్రేమ కలిగిన వారు స్వప్రయోజనాన్ని విచారించదు, కోరుకొనదు. బెనిఫిట్, నాకు బెనిఫిట్ ఏంటి, నాకు బెనిఫిట్ ఏంటో చెప్పండి ముందు. మనమున్న వ్యవస్థ ఏమిటి, నాకు బెనిఫిట్ ఏమిటి, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, నాకు బెనిఫిట్ ఏమిటి, ఆ ఊరిలో ఉన్న సంబంధాన్ని అడగాలి, నాకు బెనిఫిట్ ఏమిటి, వాళ్ళకి ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఏమి చదువుకుందో, నాకు బెనిఫిట్ ఏమిటి, ఉద్యోగం చేసి చేసి నెలకు ఒక 20,000 సంపాదించగలిగితే ఓకే, వెనకాల ఆస్తిపాస్తు లేకపోయినా ఉద్యోగం ఉంది, పర్మనెంట్ జాబ్, గవర్నమెంట్ జాబ్, నాకు బెనిఫిట్ ఏంటి? ఓకే, చదువు లేదు అయినా చేసుకోమంటున్నారు, నాకు బెనిఫిట్ ఏంటి? ఆమె ద్వారా వెనకాల ఎన్ని ఎకరాలు వస్తుంది? స్వప్రయోజనం. దొంగ చేతిలో చిక్కిపోయిన ఆడకూతురు, ఇదే దొంగ చేతిలో చిక్కిపోయిన అనామికులు, ఇదే దొంగ చేతిలో చిక్కిపోయిన తక్కువ వాళ్ళు, విద్యాహీనులు, బీదవాళ్ళు. ఎవరిది? నాకు బెనిఫిట్ ఏమిటి? స్వప్రయోజనాన్ని ఆలోచించుకుంటుంది. ఈ యొక్క మనస్తత్వాన్ని చూపిస్తుంది. యేసయ్య మంచి సమరయుడు అనే ఈ స్టోరీ చెప్పినప్పుడు మీకు చాలా మోటివేషనల్ స్పీచెస్ యూట్యూబ్లో వస్తాయి. ఇది మోటివేషన్ కాదు, ఇది ఒక నీతి కబుర్లు చెప్పే కథ కాదు, ఒక నీతిని తెలియపరిచేది కాదు. నువ్వు ఎలా బ్రతకాలి, ఎంత మంచిగా బ్రతకాలి, how to live, జీవించడానికి, నిత్య జీవము పొందుటకు. ఎవరు నువ్వును, ఏ పొరుగువాడు నీవు? ఒక ప్రయాణికుడువా?
ఒక బాటసారివా? తెలియని రీతిగా దొంగల చేతిలో చిక్కబడి ఉన్నవాడువా? ఆ దొంగల చేతిలో చిక్కిపోయి కొట్టబడి కొర ప్రాణముతో కొట్టుమిటిలాడుచున్న వ్యక్తివా? ఎస్, యేసయ్య ఈ సమాజాన్ని అలాగే చూపిస్తున్నాడు. ఒక ప్రయాణికుడు, ఏ సిటిజన్, ఒక బాటసారి, ఏ ట్రావెలర్. మన భూగోళంలో మనమందరం యాత్ర చేస్తున్నాం. ఒక రీతిగా ఎక్కడో ఒక చేతిలో చిక్కిపోయాము, ఎవరో ఒక చేతిలో బంధించబడ్డాము, ఎవరో ఒక చేతిలో వస్త్రహీనులయ్యాము, ఎవరో ఒక చేతిలో అవమానపరచబడ్డాము, ఎవరో ఒక చేతిలో కొర ప్రాణముతో కొట్టుమిట్లాడుచున్నాము. బయటికి రాలలేని పరిస్థితి, మనకి మనము నిలబడలేని పరిస్థితి, మనకు మనము ఒక దారి వెతుక్కోలేని పరిస్థితి, మన పరిస్థితి ఏమిటో కూడా చెప్పుకోలేని కొర ఊపిరి, the last point of death. ఆ కొసరుందే, ఒక కేజీ బియ్యం కొంటే కొంచెం కొసరేస్తాడే, ఇప్పుడు మిగిలింది నీకు కొసరే. ఈ సమాజము కొట్టుమిట్టలాడుతుంది, ఈ సమాజము కొట్టబడుచున్నది, ఈ సమాజము దోచబడుచున్నది. నాది నీది కావాలి, నీది నాది కావాలా అనే ప్రశ్న దగ్గరికి వచ్చినప్పుడు నీది నాది అయిపోవాలి, నేను దోచుకుంటాను. This is the neighbourhood. ఇది మన సమాజంలో ఉండే పొరుగు మనస్తత్వం. This is the representation of a thief. ఈరోజు ఒకవేళ సోషల్గా, సామాజికముగా అలాగూ నువ్వు కొట్టబడి, దోచబడి, కొరప్రాణంతో పడి ఉంటే, ఇంకొక యాంగిల్లో కూడా చూడు. ఈ ప్రపంచం చాలా చిన్నదైపోయింది. పరలోకం నుంచి దేవుడు ఈ భూగోళాన్ని చూసినప్పుడు, ఈ భూగోళం మీద ఉన్న 170 కోట్ల ప్రజానీకాన్ని చూస్తున్నప్పుడు, the whole population became his neighbour. ఈ ప్రపంచంలో ఉన్న 170 కోట్ల ప్రజానీకం ఆయన పొరుగు వారైపోయారు. ఆయన దగ్గరికి రావాలని కోరుచున్నాడు. ఈ భూగోళం మీద ఉన్న ప్రపంచాన్ని, ప్రజల్ని చూస్తున్నప్పుడు ఆ పరలోకంలో ఉన్న దేవుడు ఎలా చూస్తున్నాడు? దొంగల చేతిలో చిక్కబడిన ప్రజానీకం, కొట్టబడిన ప్రజానికం, కొట్టుమిటిలాడుచున్న ప్రజానికం, గాయము నొందిన ప్రజానికం, ఇటువంటి మనుషులందరినీ చూస్తున్నాడు. ఆధ్యాత్మికముగా సాతానికి ప్రతిరూపం ఈ దొంగలు.
ఆధ్యాత్మికముగా నీ జీవితము సాతాను చేతిలో చిక్కబడ్డాది. నీవు దిగంబరవైపోయావు, అవమానం పొందావు, నీవు కుటుమిటిలాడుచున్నావు, నీ అంతటి నువ్వు బయటికి రాలేవు. ఎస్, ఆనాడు దేవుడు ఆదామవ్వలను సృష్టించినప్పుడు, తన స్వరూపంలో చేసుకున్నప్పుడు కొట్టుమిటిలాడే పరిస్థితి లేదే, కొట్టబడే పరిస్థితి లేదే, ఎవరో చేతిలో చిక్కబడిన పరిస్థితి లేదే. దేవుని చేతిలో ఉండి దేవునితో తిరుగుతున్న ఆదాము అవ్వల్ని మనం చూస్తున్నాం. దేవుని సృష్టి దొంగల చేతిలో పడలేదు. దేవుడు నిన్ను సృష్టించినప్పుడు, నిన్ను నన్ను సృష్టించినప్పుడు మనము సాతాను చేతిలో పడలేదు, మనము దేవుని చేతిలో ఉన్నాము. హాయిగా హాయిగా తిరుగుతున్న మనల్కి హాని చేయాలని సాతానుడు వచ్చాడు. అది వాడికి హాయి. ఈ ప్రపంచంలో ఉన్న నాకు నీకు హాని చేయడమే దొంగకి సాతానికి హాయి. ఒకరికి హాని జరిగితే ఒకరికి హాయి. ఇది ఈ ప్రపంచం, ఇది మన నైబర్హుడ్. దేవుని చేయి పట్టుకుని ఆదామవ్వలు తిరుగుతుంటే యుక్తిపరుడైన సాతానుడు వచ్చాడు. వాళ్ళకున్న ప్రివిలేజెస్ అన్నిటినీ పెడదారిని పెట్టించాడు. వారు దిగంబరులని గుర్తించేటట్లు అవమానపరిచాడు. వారు కొట్టుమిటిలాడు ప్రాణం పోయేటట్లు శ్రామికుడుగా సేద తీర్చేవాడుగా శపించబడ్డారు. నేలను పడి ఏడవవలసినదిగాను, పంటను శ్రమపడుతూ విత్తనము వేసి పంట కోయి రీతిగా కొట్టుమిటిలాడే ప్రాణముగా మార్చేశాడు సాతానుడు. సాతాను చేతిలో పడిపోయిన ఆది సృష్టి, సాతాను యుక్తికి బలైపోయిన ఆది సృష్టి, సాతాను యొక్క చేతిలో చిక్కుపోయిన మనుషులు తమ గౌరవాన్ని, తమ మర్యాదని, తమ యొక్క హైలైట్ సొసైటీని, సహవాసాన్ని అంతటిని పోగొట్టుకుని దేవుని దూరం అయిపోయి కుటుమిటిలాడుతుంది. ఒక రీతిగా ఆధ్యాత్మికంగా నీవు కూడా దొంగల చేతుల్లో చిక్కుబడి ఉన్న ఫ్యామిలీ ఏమో, జాగ్రత్త. ఆధ్యాత్మికంగా నీ మెంటాలిటీ, నీ మనస్తత్వం నీది నాదైపోవాలని దోచుకునే తత్వం, ఆధ్యాత్మికంగా స్వార్థం, ఆధ్యాత్మికంగా దేవుని నుండి దూరం అయిపోయిన స్థితి. ఇటువంటి పరిస్థితిలో the first neighbour స్వప్రయోజన మనస్తత్వం కలిగిన వాడు. నాది, నేను, నీది నాదైపోవాలి. ఎదుటి వానికి ఏమి జరుగుతుందో ముఖ్యం కాదు. ఏ హాని జరుగుతుందో ఆ హాని తనకి హాయిగా మార్చుకుంటాడు. ఒక ప్రయాణికుడు యెరూషలేము నుంచి యెరికోకు దిగి వెళ్ళుచుండెను. మార్గ మధ్యలో అతడు దొంగల చేతిలో చిక్కుకొనబడి ఉండెను. ఇది నేటి సమాజం. ఇది మన యొక్క స్వార్థ మెంటాలిటీ అండ్ యాటిట్యూడ్.
యేసయ్య, నీ ప్రియబిడ్డలు వాక్యాన్ని విని ఉన్నారు. నీ వాక్యము సజీవమైనది. ఎవరు ఏ పరిస్థితుల్లో ఎక్కడ కూడి ఉండి వాక్యం విన్నా నీ సన్నిధి అక్కడ ఉంది ప్రభువా. నీ సన్నిధిలో వారు కూడి ఉండి వాక్యము విని ఉండగా వినబడిన వాక్యము వారి హృదయములో యథార్థముగా నెరవేర్చబడేటట్లు సహాయం చేయండి. నీ వాగ్దానాలు మా జీవితాల్లో యథార్థముగా నెరవేర్చబడాలి. అందుకే ప్రభువా, ఈ యొక్క ప్రత్యేకముగా విజ్ఞాపన ప్రార్థన చేయుచున్నాను. ఎందరినో నువ్వు జ్ఞప్తికి తీసుకువస్తున్నావు. ఈ సమయాన ప్రభా, జ్వరము, దగ్గు, ఆయాసము, ఊపిరి పీల్చలేని పరిస్థితి, గుండెపోటు, బ్యాక్ పెయిన్తో బాధపడుతున్న బిడ్డల్ని చేతిలో పెట్టుచున్నాం. ప్రతి ఇన్ఫెక్షన్, శరీరములో రుగ్మత క్రిములను యేసు నామమున లయపరచుచున్నాము. అనారోగ్యముతో బాధపడుచున్న బిడ్డలారా, యేసయ్య మిమ్మును స్వస్థపరచుచున్నాడు. ఈ మాట ప్రభువా నువ్వు నెరవేర్చమని అడుగుచున్నాము. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్న బిడ్డల్ని చేతిలో పెట్టుచున్నాము. ఏ రకమైన అప్పులు, బాధలు, వడ్డీలు, అవమానాలు, ఓ ప్రభువా, నెలసరి ఆదాయము సగములోనే అయిపోయి అవస్థలు పడుచున్న అనేకమైన కుటుంబాలు రాబోయే దినములు ఎలాగుంటాయని బాధపడుచున్న బిడ్డల్ని చేతిలో పెట్టుచున్నామయ్యా. ప్రతి ఆర్థిక ఇబ్బందులను తొలగించుము ప్రభా. హార్ట్ ప్రాబ్లమ్స్ ప్రభా, kidney problems, AIDS, cancer, brain tumour, ఏ రకమైన వ్యాధులతో బాధపడుతూ మా రోగము గురించి చెప్పలేదే అని అనుకుంటే యేసయ్యా, నీవు ప్రత్యక్షమై వారిని ఇప్పుడే ముట్టి స్వస్థపరచుము. ఏ రుగ్మతలో ఉన్న నా ప్రియమైన బిడ్డలారా, యేసు క్రీస్తు మిమ్మల్ని స్వస్థపరచుచున్నాడు. ఏ ఆర్థిక ఇబ్బందులో ఉన్న నా ప్రియమైన బిడ్డలారా, యేసు క్రీస్తు మిమ్మల్ని పోషిస్తున్నాడు. ఏ చికాకులో ఉన్న నా ప్రియమైన బిడ్డలారా, యేసు క్రీస్తు మీకు సమాధానం కలుగు చేయుచున్నాడు. యేసు క్రీస్తు అందరికీ ప్రభువు.
యేసుక్రీస్తు పక్షపాతి కాదు. ఈ ప్రార్థనలో పాల్గొన్న వారందరికీ మేలు చేయువాడు యేసయ్యా, నీవే కృపాక్షేమములు శుభములతో నింపమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం మనకును ఆయన ప్రేమించిన బిడ్డలకును మరి ముఖ్యముగా ఈ కార్యక్రమం చూసి వాక్యములో పాల్గొన్న ప్రతి ఒక్కొక్కరికి సదా తోడై ఉండునుగాక. ఆమేన్. BISHOP DR K.R.SINGH, నేర్పుమయ నజరేయ, UCIM centre, Kotha Paradesipalem, Visakhapatnam 531163, Andhra Pradesh, India. Phone numbers 9440131297 మరియు రెండవది 8500734777.
నేర్పుమయ నజరేయ.